Right madam, H I V పేషెంట్స్కి ఎలాంటి ఫుడ్, ఎలాంటి డ్రింక్స్ లేదా ఎలాంటి మెడిసిన్కి క్యూర్ అవ్వచ్చు? న్యాచురల్గా క్యూర్ అవ్వచ్చా లేదంటే మెడిసినే important to H I V patients?
Okay. First అసలు HIV అంటే human immuno efficiency virus. So, ఇదేంటంటే ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఈ HIV అనేది. అండ్ ఒకటొచ్చేసి అది ఆ విధంగా వస్తది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్, రక్త మార్పిడి ద్వారా వస్తది. అండ్ చిన్న పిల్లల్ని చూసుకుంటే లాలాజ్వలం. ఏంటంటే పెద్దవాళ్ళకి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా HIV ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ నోట్లో మెత్తగా నమిలిన ఫుడ్ చిన్న పిల్లలకి పెడితే సో, చిన్న పిల్లలకి ఆ లాలాజలం ద్వారా వచ్చే ఛాన్సెస్ ఉంటది. అదే పెద్దవాళ్ళకైతే రాదు ఆల్మోస్ట్.
ఓకే.
అండ్ ఇంకోటేంటంటే బ్రెస్ట్ మిల్క్. మదర్‌కి గనక HIV ఉంటే సో, ఆ బ్రెస్ట్ మిల్క్ బేబీ తీసుకోవడం వల్ల సో, బేబీకొచ్చే ఛాన్సెస్ ఉంటది.
వచ్చేస్తుంది.
అండ్ ఇంకో ఫిఫ్త్ వన్ వచ్చేసి టాటూస్.
ఓ
ఇప్పుడేంటంటే టాటూస్ చాలా ఫ్యాషన్ అయిపోయింది. వీళ్ళకి బాడీలో ఎక్కడ పడితే అక్కడ నచ్చిన విధంగా టాటూస్ వేయించుకుంటున్నారు. సో, టాటూస్ వేయించుకునేటప్పుడు వీళ్ళు అబ్జర్వ్ చేయాల్సిందేంటి అంటే టాటూ వేసే నీడిల్ కొత్తదా? కాదా? ఎందుకంటే ఆల్రెడీ టాటూస్ వేయించుకునే వాళ్ళు ఇంతగా ఆలోచించరు. వాళ్ళు టాటూ వేయించుకునే ఉత్సాహంలో ఉంటారు గానీ, బట్ కానీ ఆ నీడిల్స్ ఇవన్నీ గూడా వీళ్ళు అబ్జర్వ్ చేయరు.
పాతవా కొత్తవా అనేసి.
అని. సో, ఏంటంటే ఆల్రెడీ HIV ఉన్న పేషెంట్‌కి గనక టాటూ ఏయించుకొని వెళ్ళిపోతే, సో, అదే నీడిల్‌తో నెక్స్ట్ పర్సన్‌కి గూడా టాటూ వేస్తే సో, వచ్చే ఛాన్సెస్ ఉంటది ఆ నీడిల్స్ ద్వారా. సో, అందుకని చెప్పి టాటూ వేయించుకునేటప్పుడు నీడిల్ కొత్తదా కాదని చెప్పి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా గూడా HIV వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో, మెయిన్ రీజన్స్ అయితే ఇవి HIV రావడానికి. Vaginal fluids, rectal fluid, semen and oral sex, blood transformation, breast milk main reasons. And ఇది వచ్చిన తరువాత బాధపడే కన్నా రాకముందే జాగ్రత్తలు వహించడం అనేది చాలా important first of all. And అసలు వచ్చిన వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని మనం చెప్పుకుంటే ఫస్ట్ బాడీకి ఇమ్యూనిటీ ఉండే ఫుడ్ తీసుకోవాలి.
ఎస్.
నువ్వుల నువ్వుల పట్టీలు, పల్లి పట్టీలు ఐడియా ఉంది గదా!
అవును.
ఇవి కూడా మంచి ప్రోటీన్ ఫుడ్. అండ్ ఇవి తీసుకోవాలి. వీళ్ళు నాన్ వెజ్ విషయానికొస్తే రెడ్ మీట్, ఎర్ర మాంసం, గొడ్డు మాంసం అంటారు. సో, దీంట్లో ఎక్కువగా విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటది. సో, ఈ రెడ్ మీట్ తింటే గూడా వీళ్ళకి ఇమ్యూనిటీ పవర్, ఇమ్యూన్ సెల్స్ అనేవి బాగా ఉంటాయి. అండ్ వీళ్ళనేవి ఈ వైరస్ నుంచి కొంత బయటపడొచ్చు. అండ్ వీళ్ళు వెజ్ ఐటెమ్స్‌కొస్తే అన్నీ తినొచ్చు. ప్రాబ్లమ్ ఏమీ లేదు. ఎక్కువగా వీళ్ళు milk products and non veg ఎక్కువ తీసుకోవాలి. మిల్క్ ప్రొడక్ట్స్‌కొచ్చేసరికి మిల్క్ తాగడం అండ్ నెయ్యి. అది గూడా బయట దొరికే నెయ్యి అవి గాదు. సో, ఇంట్లోనే శ్రేష్టంగా తయారు చేసుకున్నవి. ఆవు నెయ్యి లేదా శ్రేష్టమైన గేదె నెయ్యి ఇలాంటివి నేచురల్‌గా దొరికేవి తీసుకోవాలి. అండ్ వీళ్ళు రైస్ క్వాంటిటీ తగ్గించి ఎక్కువగా ప్రోటీన్, విటమిన్ ఉండే ఫుడ్ తీసుకుంటే వీళ్ళకి సిడి ఫోర్ కౌంట్ అనేది పెరుగుతది. సో, ఆహ్, సిడి ఫోర్ పెరిగితే వైరస్ అనేది ఏమీ చెయ్యదు. వీళ్ళు ధైర్యంగా ఉండొచ్చు. HIV ఉన్నా కూడా ఎవరు స్ట్రెస్‌కి గురవ్వాల్సిన పని లేదు. మంచి ఫుడ్ తీసుకొని ధైర్యంగా వీళ్ళ వర్క్స్ వీళ్ళు చేసుకుంటే అదేమీ చెయ్యదు. సో, నేను చెప్పిన ఈ ఫుడ్స్ తింటే చాలు.
హ్మ్.
అండ్ వీళ్ళు కొంచెం మెడిటేషన్, యోగా అండ్ కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి.
హ్మ్. Right.
So, వాటిపైన పార్టిసిపేట్ చేస్తే ఈ ప్రాబ్లమ్ నుంచి వీళ్ళు కొంతవరకు బయటపడొచ్చు. సో, కొంత అనేది మెడిసిన్ ఖచ్చితంగా పడాలి.
Right. Right madam. H I V నేను కొన్ని వరకు విన్న ఆహ్, అపోహ ఏంటంటే లైఫ్ టైమ్ మెడిసిన్ వాడాలా.
ఓకే.
HIV కి లైఫ్ టైమ్ మెడిసిన్ ఉంటుంది. దానికి క్యూర్ అనేది లేదు. అది ఏ- ఏదో ఒక రకంగా, అంటే దగ్గు రూపంగా లేదా సర్ది రూపంగా, లైక్ కోల్డ్ రూపంగానో లేకపోతే ఫీవర్ రూపంగానో అటాక్ చేస్తూనే ఉంటుంది. సో లైఫ్ టైం దీనికి HIV are AIDS ఇలాంటి వ్యాధులకు లైఫ్ టైం మనకి మెడిసిన్ వాడితేనే వాళ్ళు బతికే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే ఏదో విధంగా అటాక్ అవుతారని.
HIV వైరస్ అనేది కోల్డ్, కాఫ్ ద్వారా వచ్చేది కాదు.
హ్మ్.
కోల్డ్, కాఫ్ ద్వారా, వాటర్ ద్వారా అండ్ పొల్యూటెడ్ ఫుడ్ వీటి ద్వారా అయితే రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
HIV అయితే అంటువ్యాధి కాదు.
హ్మ్.
ఇది నేను చెప్పాను గదా ఫస్టు. సో, వాటి వల్లనే వస్తది మెయిన్‌లీ.
హుహుహు.
అన్‌ప్రొటెక్టెడ్ ఆహ్, ఇంటర్‌కోర్సెస్ వల్ల అండ్ బ్లడ్ ట్రాన్స్‌ఫర్మేషన్ వల్ల, బ్రెస్ట్ మిల్క్ వల్ల, టాటూస్ వల్ల.
హ్మ్. హ్మ్.
సో, వీటి ద్వారా మెయిన్ రీజన్స్ అండ్ వచ్చేది.
యెస్.
సో, తుమ్మినా, దగ్గినా లేదంటే HIV ఉన్న పేషెంట్ ఇంకొకళ్ళు ఒకే ప్లేట్‌లో ఫుడ్ తిన్నా, కౌగిలించుకొని పడుకున్నా, ఆహ్, చీక్స్ మీద కిస్ చేసుకున్నా అండ్ వాళ్ళు హాఫ్ తిన్న ఫుడ్డు హాఫ్ మిగిలిపోతే వీళ్ళు తిన్నా గూడా HIV ఏమీ రాదు.
హ్మ్. హుహు. హ్మ్.
దీనికి భయపడాల్సిన పని లేదు.
హుహుహు.
సో, ఇది నేను చెప్పిన విధంగానే వస్తది. HIV ఉన్నవాళ్ళు వాళ్ళు మనుషులే.
<chuckles>
సో, ఎవరు దీనికి అంతగా భయపడాల్సిన పని లేదు. లైఫ్ టైమ్ మెడిసిన్ అనేది బాడీలో ఇమ్యూనిటీ ఉండే ఫుడ్ తీసుకొని, బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది కరెక్ట్‌గా ఉంటే లైఫ్ టైమ్ మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు.
రైట్.
సో, కొన్ని రోజులకే క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
సో ఆయుర్వేదిక్‌లో దీనికి సంబంధించి మెడిసిన్స్ ఉంటాయా మేడం?
యాహ్! ఆయుర్వేదంలో దీనికి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
హుహుహు.
మేము చెప్పే ఫుడ్ తీసుకొని మెడిసిన్స్ వాడితే ఇది చాలా వరకు క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
Right. Thank you madam. Thank you so much. So విన్నారు కదా, మరి మీకు తెలిసిన వాళ్ళల్లో లేకపోతే ఎవరైనా HIV తో బాధపడుతున్న వాళ్ళు ఉంటే సో మరి మేడం నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం, కాల్ చేసి త్వరపడండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.